జగిత్యాల జిల్లా కొండగట్టులో జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు ఇరవై షాపులు కాలిపోయి కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు చేరాయి. ఈ నేపథ్యంలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి స్పందించి బాధితులకు ఆహార సామగ్రి, బ్లాంకెట్స్ తో పాటు ఇరవై వేల రూపాయల విలువైన సహాయాన్ని ఆదివారం అందించారు. ఏడు కుటుంబాలకు ఇరవై ఐదు వేల రూపాయల విలువైన ఐరన్ రాక్స్, బోల్డ్లు, గల్లాపెట్టెలు అందజేసి వారి ఉపాధి పునరుద్ధరణకు తోడ్పడ్డాయి. సంస్థ కన్వీనర్ భట్టు రాజేందర్తో పాటు గుండ రాజశేఖర్, ఊటూరి భాస్కర్, సామ సునీల్, తాటిపత్తి దశరథ రెడ్డి, ఉత్తూరి గంగాధర్, అమరిశెట్టి ప్రభు, బొడ్ల లక్ష్మణ్ మరియు మహిళా సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు. బాధిత కుటుంబాలు త్వరగా సాధారణ స్థితికి చేరాలని సభ్యులు ఆకాంక్షించారు.
అలాగే ఇక్కడ స్థానికంగా నివాసం ఉంటున్నటువంటి అలాగే మన ముఖ్యంగా సామ సత్యం గారు కానివ్వండి, అలాగే మా బ్రదర్ మహేష్, తర్వాత ఇక్కడ లోకల్ ఎంపీటీసీ వీళ్ళందరూ కూడా, సర్పంచ్ వాళ్ళందరూ కూడా ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. మొత్తం పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్కే వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తే అసలు దేనికోసం అని చెప్పేసి అనుకున్నాము. అప్పటికి మా ప్రమాదం గురించి కూడా తెలియదు. కానీ సడన్ గా విషయం తెలుసుకున్న వెంటనే ఇన్ని కుటుంబాలు ఇంత మరి బాధలో ఉన్నాయని చెప్పేసి అన్నా కానీ ఆ రోజు తక్షణమే స్పందించి ఇమీడియట్ వాళ్ళకి అవసరం ఉంది అయితే రాత్రి చలి పెడుతుంది కాబట్టి పడుకోవడానికి అని చెప్పేసి ఆ చెద్దర్లు అయితే తీసుకుని రావడం జరిగింది, బ్లాంకెట్స్ తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ ఏదైతే ఏడు కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి మహేష్ గారిని అలాగే మా సత్యం గారిని కూడా కనుక్కొని, అలా ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు శరత్ గారిని కూడా కనుక్కొని ఆ ఏడు కుటుంబాలను ముఖ్యంగా ఎన్నుకొని వాళ్ళకి సర్వస్వం కోల్పోయినటువంటి ఫ్యామిలీస్ కి ఈ రోజు సహకారం అందించడానికి రావడం జరిగింది. మరి ఒకసారి ఇక్కడ ఉండి సపోర్ట్ అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అలాగే మా మా సత్యసాయి భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్. జై సాయి. అలాగే ఇక్కడ స్థానికంగా నివాసం ఉంటున్నటువంటి అలాగే మన ముఖ్యంగా సామ సత్యం గారు కానివ్వండి, అలాగే మా బ్రదర్ మహేష్, తర్వాత ఇక్కడ లోకల్ ఎంపీటీసీ వీళ్ళందరూ కూడా, సర్పంచ్ వాళ్ళందరూ కూడా ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. మొత్తం పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్కే వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తే అసలు దేనికోసం అని చెప్పేసి అనుకున్నాము. అప్పటికి మా ప్రమాదం గురించి కూడా తెలియదు. కానీ సడన్ గా విషయం తెలుసుకున్న వెంటనే ఇన్ని కుటుంబాలు ఇంత మరి బాధలో ఉన్నాయని చెప్పేసి అన్నా కానీ ఆ రోజు తక్షణమే స్పందించి ఇమీడియట్ వాళ్ళకి అవసరం ఉంది అయితే రాత్రి చలి పెడుతుంది కాబట్టి పడుకోవడానికి అని చెప్పేసి ఆ చెద్దర్లు అయితే తీసుకుని రావడం జరిగింది, బ్లాంకెట్స్ తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ ఏదైతే ఏడు కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి మహేష్ గారిని అలాగే మా సత్యం గారిని కూడా కనుక్కొని, అలా ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు శరత్ గారిని కూడా కనుక్కొని ఆ ఏడు కుటుంబాలను ముఖ్యంగా ఎన్నుకొని వాళ్ళకి సర్వస్వం కోల్పోయినటువంటి ఫ్యామిలీస్ కి ఈ రోజు సహకారం అందించడానికి రావడం జరిగింది. మరి ఒకసారి ఇక్కడ ఉండి సపోర్ట్ అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అలాగే మా మా సత్యసాయి భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్. జై సాయి.
క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల కొండగట్టులో మరి వీధి వ్యాపారాలు చేసుకొని జీవనం సాగిస్తున్న ఎంతోమంది పేదవాళ్ళు నిరాశ్రయులై నిరాశ్రయులై నిరాశ్రయులైనారు. వాళ్ళ ఒక దిన పరిస్థితి చూస్తే అంటే మా మానవత సహృదయంతో మా సత్యసాయి సేవా సమితి ద్వారా వారికి ఆ రోజు అప్పటికప్పుడు నిత్యావసర వస్తువులు కానీ అత్యవసర సమయానికి వచ్చి కొన్ని అందించడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా వారికి కొన్ని ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు అది ఒక సేవా భాగ్యంగా భావిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి కార్యక్రమం ఇంత సేవా పరమావధితో తన సమయాన్ని కూడా కేటాయించి అందరికీ అన్ని సమయాలలో ఆదుకుంటూ తన వంతు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న భట్టు రాజేందర్ గారికి, కార్యవర్గానికి, సత్యసాయి సేవా సమితి సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, వందనాలు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న సేవ పుష్పాన్ని స్వామివారి యొక్క పాదాల చేత సమర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక వారం రోజుల కింద కొండగట్టు వద్ద ఒక భారీ అగ్ని ప్రమాదం జరగడం వల్ల దాదాపు ఇరవై కుటుంబాలు వారి యొక్క సర్వస్వాన్ని కోల్పోవడం జరిగింది. వారి యొక్క షాపులు, వారి యొక్క ఇండ్లు, వారి యొక్క వస్తువులు, ఆస్తి చాలా పెద్ద నష్టం జరిగింది వాళ్ళందరికీ కూడాను. సో భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆ రోజే కాలిన నాటి మొదటి రోజే సత్యసాయి సేవా సమితి జగిత్యాల నుంచి తక్షణమే స్పందించి మరి దాదాపు ఇరవై కుటుంబాలకి నలభై మందికి కూడా దొడ్డు బ్లాంకెట్స్ తీసుకురావడం జరిగింది. అలాగే ఒక వారం రోజుల పాటు వారికి ఆ వంట సరుకుల యొక్క బియ్యం బస్తా కానివ్వండి, పప్పులు, ఉప్పులు అలాంటివన్నీ కూడా కూరగాయలతో సహా వారికి తీసుకొని రావడం జరిగింది. దాదాపు ఆ రోజు ఒక ఇరవై వేల రూపాయల వరకు సాయం వాళ్ళకి అందించడం జరిగింది. మరి మళ్ళొక వారం రోజుల తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితులు తెలుసుకొని ప్రస్తుతానికి వాళ్ళకి ఏం అవసరం ఉందని చెప్పేసి కనుక్కొని మరి వాళ్ళ షాపులు మళ్ళీ నిలబెట్టుకోవడానికి కొంత సహకారంగా ఉండాలని చెప్పేసి ఈ ఇనుప ర్యాక్స్ ని, వెనకాల ఉన్నటువంటి ఇనుప ర్యాక్స్ ని వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కుటుంబానికి, ముఖ్యంగా ఒక ఏడు కుటుంబాలు సర్వస్వం కోల్పోయి వాళ్ళ ఇల్లు మరి అలాగే షాపు అన్ని కూడా అందులోనే ఉండి చాలా నష్టం జరిగింది. కాబట్టి ఆ ఏడు కుటుంబాలకి ఈ రోజు మరి ఒక ఇనుప ర్యాక్, అలాగే వాళ్ళ బోళ్ళ స్టాండ్స్ అండ్ ఒక గల్లపెట్టె లాంటి ఐటమ్స్ ఒక ఇరవై ఐదు వేల రూపాయల వర్తున్నటువంటి సామాన్లని ఈ రోజు మళ్ళీ వాళ్ళకి తీసుకొచ్చి అందించడం జరిగింది. సహకరించినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే స్వామివారిని ప్రార్థించేది మేమందరం కూడా ఆ కుటుంబాలన్నీ కూడా మళ్ళీ తొందరలో సామాన్యమైనటువంటి సాధారణ పరిస్థితులు వాళ్ళు మళ్ళీ పొందాలని చెప్పేసి అందరి యొక్క సహకారం అందుతుంది. జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలందరూ, దాతలందరూ కూడా చాలా చక్కగా స్పందిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళ బాధ మాత్రం వర్ణనాతీతము. సో జరిగినటువంటి నష్టాన్ని మనము ఎవరము అంత ఇమీడియట్ గా పూడ్చలేము, కానీ అందుతున్నటువంటి సహకారానికి మాత్రం అందరికీ ధన్యవాదాలు. మా సత్యసాయి సేవా సంస్థలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామివారిని మేమందరం కూడా వాళ్ళ యొక్క కుటుంబాలు తొందరగా సాధారణ పరిస్థితులకు రావాలి, మళ్ళీ లైఫ్ మళ్ళీ యథాస్థానానికి రావాలని చెప్పేసి మనసారా స్వామిని ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. కట్ చేసి మళ్ళీ.
కంటిన్యూ చేయాలా?